ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ విషయంలో 2014 నుంచి కూడా అది ఒక కాంట్రవర్సీగానే మనం విన్నాం. అది కూలిచ్చి వేస్తారనేటువంటి దశ కూడా వచ్చిన తర్వాత దాని నుంచి మళ్ళీ ఎందుకో అప్పుడున్న ప్రభుత్వం వెనుకంజ వేసింది. సరే, మొన్న కూల్చివేసిన తర్వాత మనకు గమనించింది ఒక 3 ఎకరాల వరకు అందులో ఎన్ కన్వెన్షన్ భూమి ప్రభుత్వ భూమి, దానికి కూడా FTL భూమి ఉందని అందులో తేలిపోయింది. కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి ప్రభుత్వ భూములను ఆక్రమించి చేయడం అనేది తప్పనేది వాస్తవమే. దాంతోపాటు నాగార్జున అనే వ్యక్తే కావచ్చు, ఇంకా రాజకీయంగా లేనిటువంటి సినీ ప్రముఖులు మనం గమనించను. పాత వెనకటి పెద్ద యాక్టర్లు ఉండ్రి మనకు, నాగేశ్వరరావు కానీ ఎన్టీ రామారావు కానీ, వాళ్ళిద్దరు మనందరికీ ఈ తెలంగాణ తెలుగు ప్రజలందరికీ కూడా ఆదర్శనీయమైనటువంటి యాక్టర్లుగా పనిచేసి ఎన్నడూ కూడా రాజకీయాలకు అతీతంగానే ఉండరు వాళ్ళు. సరే, ఎన్టీ రామారావు పార్టీ పెట్టే వరకు అంత తర్వాత జరిగింది వేరు. అది ఎన్టీ రామారావు వచ్చినాక సినీ ఇండస్ట్రీ తీసుకురావడం అనేది దాన్ని అభివృద్ధి చేసిండు. వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఇవ్వడం జరిగింది. వందల ఎకరాల భూములను కూడా వాళ్ళకు దారాదత్తం చేయడం జరిగింది.